తెలంగాణ విద్యుత్ కమిషన్ పై హైకోర్టును ఆశ్రయించారు మాజీ సీఎం KCR. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను రద్దు చేయాలని హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. కమిషన్ ఏర్పాటు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని అన్నారు. నిబంధనల ప్రకారమే విద్యుత్ కొనుగోలు జరిగిందని చెప్పారు. ప్రతివాదులుగా కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి చేర్చారు. కాగా ఇటీవల ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు 12 పేజీలతో లేఖ రాశారు KCR. రాజకీయ కక్షతోనే విచారణ కమిషన్ ఏర్పాటు చేశారని లేఖలో పేర్కొన్నారు. ఏసిక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ విద్యుత్ కమిషన్ పై హైకోర్టును ఆశ్రయించారు మాజీ సీఎం KCR. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను రద్దు చేయాలని హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
ఇంకా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి తన అధికారంలో ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసినటువంటి విద్యుత్ అంశాలపైన ఈరోజు తెలంగాణ తాజా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ను నియమించడం జరిగింది. ఈ నియామకం ద్వారా విద్యుత్ కొనుగోలు జరిగినటువంటి అవకతవకలు, తర్వాత పొరపాట్లు, అవినీతికి సంబంధించిన అంశాలన్నీ కూడా విచారణ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఇందుకు ఫామ్ అయినటువంటి కమిషన్ KCR కు ఈ నెల 30 తారీఖు లోపు ఆన్సర్ చేయాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో వాటికి ఒక 12 పేజీల లేఖ రాస్తూ KCR సమాధానం చెప్పారు. అసలు జస్టిస్ కమిషన్ కి చట్టబద్ధత లేదు, ఈ కమిషన్ రాజకీయ పరమైనటువంటి కమిషన్, ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ పైన, ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన బదనాం చేయడానికి మాత్రమే ఉద్దేశించబడింది. కాబట్టి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారికి తక్షణమే ఆ కమిటీ చైర్మన్ గా తప్పుకోవాలని చెప్పేసి కూడా ఆయన లోకల్ లేఖలో పేర్కొన్నారు. ఆయన చేస్తున్నటువంటి ప్రతి ప్రకటన కూడా విచారణ కాకుండా విచారణ పూర్తయిన తర్వాత తప్పు జరిగినట్టుగా నిర్ధారించుకున్న తర్వాతనే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టుగా వ్యవహరించినట్టుగా లేఖలో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇటువంటి విచారణకు మేము హాజరు కాలేము అని చెప్పి చెప్పినటువంటి KCR తాజాగా ఆ కమిషన్ రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ తక్షణమే రద్దు చేయాలి, ఆ కమిషన్ ద్వారా దానికి చట్టబద్ధత లేనటువంటి కమిషన్ విద్యుత్ కొనుగోలు ఒప్పందం పైన ఆ రోజునటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు అంటే ఉద్దేశపూర్వకంగా ఉండే ఉద్దేశపూర్వకంగా వాటిని అంటే అప్రతిష్ట పాలు చేసేందుకు వ్యవహరిస్తుంది కాబట్టి అని చెప్పేసి పేర్కొన్నారు. అందులో దీనికి ప్రతివాదులుగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిని చేర్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఎల్ నరసింహారెడ్డి కమిషన్ కూడా ఎటువంటి సహజ సూత్రాలకు న్యాయ విరుద్ధంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని వెంటనే తక్షణంగా రద్దు చేయాలని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. సునీత,
ఇప్పుడు రాజు, మీరు చెప్పినట్లుగా చూస్తే ఇటు కమిషన్ ఏర్పాటు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని అటు KCR అన్నట్లు తెలిస్తే మరి దీనికి సంబంధించి కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారు?
కాంగ్రెస్ సంబంధించి ఇటీవల లేఖ రాసినప్పుడే KCR కు ఇంకా అహంకార పూరిత వైఖరి మారలేదు, ప్రజలు ఇట్లా గుణపాఠం చెప్పినా మారట్లేదు అని చెప్పేసి కూడా కమిషన్లను కూడా నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. వాళ్ళు సొంత రాజ్యాంగ వ్యవస్థను అమలు చేశారు తెలంగాణ రాష్ట్రంలో, కాబట్టి ఇటువంటి ధోరణి అవలంబిస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మొత్తంగా వాళ్ళకి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా KCR వ్యవహారం పైన చాలా తీవ్రమైన విమర్శలు చేస్తా ఉన్నటువంటి నేపథ్యం, నిజంగా ఎటువంటి తప్పు చేయనప్పుడు విచారణ చేపట్టినప్పుడు విచారణకు హాజరు కావడంలో నీకు వచ్చే నష్టం ఏంటని చెప్పి కూడా KCR వాళ్ళు ప్రశ్నించారు. ఇప్పుడు కూడా కమిషన్ రద్దు చేయాలని చెప్పి చెప్పారు కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీ నేతలు ఏ రకంగా స్పందిస్తారు, ఆ కమిషన్ తప్పుపడడం పట్ల కోర్టుకు వెళ్లడం పట్ల ఏ రకంగా ఉంటారు అనేది కూడా వేచి చూడాలి. ఎందుకంటే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆక్షేపించేటువంటి పరిస్థితులు, తమ ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ మీరు రద్దు చేయాలని కోర్టుకు వెళ్ళడం అంటేనే మీరు మీ తప్పు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించారని చెప్పేసినటువంటి విమర్శలు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తా ఉన్నాయి. స్మిత.
రైట్ రాజు.